స్థానిక సంస్థల గ్రామ పంచాయతీ ఎన్నికల్లో విజయం సాధించిన సవ్వ ఉమాదేవి మాణిక్ రెడ్డి సోమవారం బొబ్బిలిగామ గ్రామ సర్పంచ్గా అధికారుల సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశారు. సర్పంచ్ తోపాటు ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, ప్రజా ప్రతినిధులు, యువత, మహిళలు పెద్ద సంఖ్యలో హాజరై సర్పంచ్ను, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లను అభినందించారు. అనంతరం సర్పంచ్ ఉమాదేవి మాణిక్ రెడ్డి మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి, తాగునీటి సమస్యల పరిష్కారం, రహదారుల విస్తరణ, పేదలకు ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు అందేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. గ్రామంలో ఐక్యంగా కలిసి పనిచేస్తేనే స్థిరమైన అభివృద్ధి సాధ్యమవుతుందని, అన్ని వర్గాలవారిని సమానంగా చూసుకుంటానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ నల్లోల కుమార్, నాయకులు, గ్రామస్థులు పాల్గొన్నారు.
నా పేరు సవ్వ ఉమాదేవి. బొబ్బిలిగామ గ్రామ సర్పంచ్గా స సభ్యులందరూ ఎన్నుకున్న అందరికీ ధన్యవాదములు. గ్రామ అభివృద్ధికి అందరూ సహకారంతో గ్రామ అభివృద్ధిని చేస్తాను, గ్రామాభివృద్ధి చేస్తాను. అంతే.